రేపు శుక్రవారం రోజండి, దానికి తోడు పాడ్యమి. బొబ్బర్లని ఈ పసుపు కొమ్ముని వేసి ఇప్పుడు మనం చెప్పబోయే ఈ దీపాన్ని ఈ సమయంలో వెలిగిస్తే కుటుంబానికి కుబేర యోగం అయితే కలుగుతుంది. డబ్బు సిరి స్వయంగా వెతుక్కుంటూ వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు శుక్రవారం పాడ్యమి. ఈ రోజు గురించి పూర్వకాలం ఋషులు చెప్పిన ఒక మాట ఉంది. ఈ రోజు వెలిగించే దీపం ఇంటి వాతావరణాన్ని కాదు, ఇంటి విధినే మార్చేస్తుంది. ఇక మన చేతుల్లో ఉన్న ఈ చిన్న బొబ్బర్లు, పసుపు, ఇక ఈ వెన్నెల దీపం, ఇవి కేవలం వస్తువులు కావు. ఇవి కుటుంబ అదృష్టం తలుపులు తెరిచే తాళాలు. శుక్రవారం, అది కూడా పాడ్యమి రోజున వీటి శక్తి అంతకంతా పెరుగుతుంది. అంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామందికి జీవితంలో ధనం రావటానికి అడ్డుపడేది వాతావరణపు లోపం కాదు, మనం చేసే పనిలో ఉన్న తేడాలు కాదండి, ఇంట్లో నిలిచిపోయిన అదృష్టం. అదృష్టం అడ్డుకు పడిపోతూ ఆగిపోతూ ఉన్నదనుకోండి, మనిషి ఎంత కష్టపడతాడు, ఎంత పోరాడతాడు, కానీ చివర్లో వారికి రావాల్సిన సిరి అతన్ని చేరుకోలేకపోతుందనే చెప్పాలి. కానీ పాడ్యమి శుక్రవారానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు వెలిగించే దీపం మన జీవితంలోని అట్టు బిగించిన కర్మల్ని కాల్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఇప్పుడు వినబోయే ఈ మాట ఒక శాస్త్ర రహస్యం అనే చెప్పాలి. పాడ్యమి శుక్రవారం బొబ్బర్లు, ఈ పసుపు కలిసిన దీపం గృహానికి కుబేర యోగాన్ని అయితే పిలుస్తుంది. ఇది విన్న వెంటనే ఒక ప్రశ్న వస్తుంది మీకు, అలా ఎందుకు? కానీ ఇది తర్కం కాదు, ఇది తేదీ, శక్తి, కుటుంబ అదృష్టం కలిసిన ఒక అద్భుతమైన నిమిషం అనే చెప్పాలి. ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి, ఎవరిని అడగకుండా, ఎవరిని సంప్రదించకుండా మీ ఇంటి తలుపులు తట్టుకుంటూ ధనం, అవకాశాలు, శ్రేయస్సు మీ దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది? ఆ శక్తిని ఎప్పుడే పిలవాలి, ఎలా పిలవాలి అంటే అది రేపే శుక్రవారం పాడ్యమి రోజు. ఈ రోజున బొబ్బర్ల మీద మీరు ఇది పసుపు వేసి చేసే సాధారణమైన పసుపు కాదు, ఇది ధనలక్ష్మి శక్తిని ఆహ్వానించే వైబ్రేషన్. ఈ పసుపులో ఏమిటంటేనండి, మీరు ఇలా వేసి చేసిన క్షణమే ఈ దీపం వెలిగిన సెకండ్ మనం అనుభవించని ఒక కుబేర శక్తి అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఒక రకంగా అయితే ఉప్పెన్లా దూసుకు వస్తుంది. ఇక మీకు యంత్రాలు లేకుండా, ఖరీదైన పూజలు లేకుండా కేవలం మన చేత్తో వెలిగించే దీపం ద్వారానే మీకు సిరి సంపదల మార్గం అయితే తెరుచుకుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈరోజు వెలిగే దీపం మీ ఇంట్లో ఎవరి తల మీద ఉన్న కర్మభారమైనా సరే కరిగిస్తుంది. ఎవరి పనులు ఆగిపోయినా ముందుకు నడిపిస్తుంది. ఎవరి చేతికి డబ్బు రాకుండా ఆగిపోయినా ప్రవాహంలా తెస్తుంది. కుటుంబానికి కుబేర యోగం అయితే తలుపు తెరుచుకొని మరీ వస్తుంది అని పండితులు అంటున్నారు. చాలామంది చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అదృష్టం రేపటి ఈ దీపం వెలిగించే క్షణంలోనే మారిపోతుంది. ఇది పరిహారం కాదండి, ఇది ఒక అదృష్టాన్ని పిలిచే శక్తి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇందులో ఎన్నో రకాల అద్భుతమైన విషయాలైతే దాగున్న వీడియో అనే చెప్పాలి. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు మ్యాటర్ ఏంటన్నది చక్కగా అర్థమవుతుంది. మీరు మిస్ చేసుకోకుండా కంప్లీట్గా ఈ పరిహారాన్ని చేసుకుని అద్భుతాల్ని సృష్టించుకొని మీ జీవితంలోకి కుబేర యోగాన్ని రప్పించుకోగలుగుతారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక రేపు శుక్రవారం రోజండి మనం ఈ దీపంలో ఒక చిన్న నాణెం అన్నమాట, ఒక చిన్న దీపం, కానీ ఇచ్చే ఫలితం మాత్రం కుబేర యోగం. అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఈ దీపం ఇంటి విధిని మొత్తాన్ని తిప్పేస్తుంది. మనం ఎన్ని రోజులు దీపాలు వెలిగించాం, పూజలు చేసాం, కానీ రేపు శుక్రవారం ప్రత్యేకం. ఎందుకంటే మన చేతులతో పెట్టే ఈ చిన్న నాణెం అండి, ఇది కేవలం మెటల్ మాత్రమే కాదు, ఇది కుబేర శక్తిని పిలిచే గడియారం అని కూడా పండితులు చెప్తున్నారు. పాతకాలం ఋషులు చెప్పారు, శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఇంట్లో ఏంటంటే అడ్డుకుపోయిన ధనాన్ని, ప్రవాహాన్ని అన్నమాట పునరుద్ధరించడానికి ఒక ముద్ర అనేది కావాలి. ఆ ముద్రే ఈ చిన్న నాణెం. దీపం క్రింద పెట్టిన వెంటనే ఈ నాణెం కర్మల బ్లాకేజెస్ని పగలగొట్టి దీపంలోని అగ్నికి సంపదని లాగు అనే ఆజ్ఞని ఇస్తుందన్నమాట. ఇక మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎవరి దగ్గరైనా సరే ధనం ఎందుకు రావట్లేదు, ఎందుకు కష్టపడ్డా కూడా సరైన ఫలితం రావట్లేదు, ఎందుకు అదృష్టం అనేది ఆగిపోయింది? ఎందుకంటే ఇంట్లో ధన సంచారం ఆగిపోయింది. అది తిరిగి ప్రారంభించడానికి ఒక చిన్న చిహ్నం కావాలి. ఆ చిహ్నమే ఒక రూపాయి అన్నమాట. అది రెండు రూపాయలైనా చాలు, రూపాయి లేకపోతే అని కూడా పండితులు అంటున్నారు. నాణెం అనేది సంపదకు ప్రతీక, దీపం అనేది అడ్డుకట్టల్ని కాల్చే శక్తి. ఈ రెండు ఒక్క క్షణం కలిసినప్పుడు అదృష్టం మళ్ళీ మేల్కొంటుంది. మీరు రేపు వెలిగించే దీపం మీ ఇంట్లో నిలిచిపోయిన పనులను కదిలిస్తుంది, అడ్డుగా ఉన్న రుణాలను తగ్గిస్తుంది. చేతికి డబ్బు రాకపోయినా డబ్బు మీకోసం వెతుక్కుంటూ వచ్చే పరిస్థితిని అయితే సృష్టిస్తుంది. ఈ చిన్న నాణెం పెట్టి దీపం వెలిగించడం అంటే కేవలం పూజ కాదండి, ఇది సంపద ప్రవాహాన్ని మళ్ళీ ఆన్ చేయటం అన్నమాట. అదృష్టాన్ని పిలిచే ముందు ఇక తలుపు ముందు నా ఇంటికి రాని చెప్పటం అన్నమాట. ఇక రేపు మీరు ఈ దీపం వెలిగిస్తే చాలు, అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. మీరు ఇది వెలిగించే దీపం అదృష్టానికి ఆహ్వానం, కుబేర యోగానికి దారి తెరవటం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపు సాధారణమైన శుక్రవారం కాదు, ఇది ఇంట్లో కుబేర యోగం పుట్టే రోజు అని కూడా పండితులు చెప్తున్నారు. మీ కుటుంబంలో ఉండేనండి అన్ని రకాల సమస్యలకు ముగింపు కావాలి. డబ్బు సంబంధించిన సమస్యలు, ఆర్థికంగా సంబంధించిన సమస్యలు, కుటుంబంలో ఉండే భేదాభిప్రాయాలు, మనో ఇంకా చంచలాలు, గొడవలు, తగాదాలు, వీటన్నిటికీ పరిష్కారం అనే చెప్పాలి. ఏంటంటేనండి, మీ కుటుంబంలో ఎంతో కాలంగా లాగుతున్న సమస్యలు ఉంటాయి కదా, అలాగే డబ్బు కోసం పడుతున్న కష్టాలైనా సరే, ఆర్థికంగా పడుతున్న ఒత్తిళ్ళైనా, కుటుంబంలో రోజు రోజుకి పెరుగుతున్న అభిప్రాయ భేదాలైన, అమ్మ నాన్న, భర్త భార్య, అన్న తమ్ముడు మధ్య వచ్చే మాట పట్టింపులైనా సరే, మనసును కుంగదీసే ఆలోచనలు, ఇక మనో వ్యాకులత, నిద్ర పట్టకుండా చేసే ఆందోళనలైనా సరే, ఇంటి శాంతిని పడగొట్టే పగలగొట్టేసి వేరు చేసేసే చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న తగాదాలు, పెద్ద పెద్ద గొడవలు ఏవైనా సరేనండి, ఇవన్నీ చివరికి ఒకటి మాత్రమే చెప్తా, ఇంట్లో శక్తి నిలిచిపోతేనే ఇలా అవుతుందన్నమాట. అయితే ఏం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు ఇలాంటివి జరిగినప్పుడు అందరూ కూడా. ఏం పర్వాలేదండి, ఎందుకంటే మనకి దేవుడు ఇచ్చిన ఒక బంగారు అవకాశం ఉంది. మన కుటుంబ జీవితం ఎంత అస్తవ్యస్తంగా ఉన్నా, ఎంత పనులు ఆగిపోయినా, ఎంత డబ్బు నిలవకుండా పోయినా, ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత అనుమానాలు, ఎంత బంధాలు బలహీనపడ్డా, ఈరోజు ఈ చేయబోయే పని మనం, ఈ పరిహారం అనేది ఈరోజు మనం వెలిగించే శక్తి ఈ అన్నిటికీ ముగింపు పెట్టే రోజు అన్నమాట. మీకున్న ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా, ఏ దుస్థితి అయినా అండి, మనిషి అదృష్టం అనేది తగ్గినప్పుడు మాత్రమే ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. కానీ అదృష్టం తిరిగి లేచే క్షణం రాగానే ఈ సమస్యలన్నీ చిన్న చిన్నవిగా కనపడి ఎమ్మటే మాయమైపోతాయి అన్నమాట. రేపు మీరు పెట్టే ఈ దీపం వెలుతురులోనండి ఇలాంటి చీకటికి అన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీ ఇంట్లో ఎవరైనా ఏడుస్తుంటే కనుక, ఎవరైనా మనోభారం భరించలేకపోతున్నా, ఎవరైనా సరే ఏదైనా పని చేసేందుకు ప్రయత్నిస్తే అడ్డం పడి మరీ ఆగిపోతుంటే కనుక, అలాగే కాకుండా అండి మీకు పెద్దల ఆశీస్సులు కూడా పనిచేయకపోయినా, ఇంట్లో సిరి నిలవకుండా, చేతిలో డబ్బులు రాకుండా, వచ్చే పని మధ్యలో ఆగిపోతున్న ఇన్ని సమస్యలకి మూలం ఒకటే, గృహంలో ఉన్న శక్తి బంధనం. కానీ ఇవాళ మనం పిలిచే శక్తి, మన చేతులతో వెలిగించే దీపం, మన మనసుతో ఇచ్చే ఈ ఆహ్వానం మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఇన్ని రోజులుగా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ, ఆర్థిక ఇబ్బందులు, మిగతా రకాల రకాల ఇబ్బందులన్నీ పెడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి అంతిమ పరిష్కారం అయితే తీసుకువస్తుంది మీకు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి రేపు మీరు ఈ దీపాన్ని పెట్టుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే మీరు ఇవన్నీ చేయాలంటే ఆ దీపం ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకొని క్లియర్గా చేద్దరు. అలా చేయాలి అంటే కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి. అప్పుడే మీరు ఇందులో ఏ ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వరు. ఒక్క పాయింట్ మిస్ అయినా కూడా మీకు ఇక ఈ పరిహారం అనేది ఫలితాన్ని ఇవ్వదు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక పరిహార విషయంలోకి వస్తేనండి, రేపు శుక్రవారం పాడ్యమి. బొబ్బర్లు, పసుపు, ఈ నాణెం పెట్టి దీప పరిహారం అనేది చేసే ఉత్తమ సమయం ఏది అంటే సాయంత్రం ఆరు నుంచి ఏడు బావు మధ్యలో అండి. అంటే ఏడు పదిహేను మధ్య అన్నమాట. అంటే సూర్యుడు అస్తమించే సమయం తర్వాత వెంటనే ఉత్తమం అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ సమయంలో దీపం వెలిగిస్తే ధనలక్ష్మి, కుబేర శక్తి, శుక్రుడి యొక్క అనుగ్రహం ఈ మూడు ఒకేసారి కలుస్తాయన్నమాట. మనకు కావాల్సింది రేపు పరిహారానికంటే బొబ్బర్లండి.
రేపు శుక్రవారం పాడ్యమి రోజున ఈ రోజు బొబ్బర్లతో చేసే దీపం ఎందుకంత శక్తివంతంగా మారుతుంది అంటే అసలు రహస్యం ఇదే. బొబ్బర్లు అంటేనే గృహలక్ష్మి శక్తి గ్రహించే దానం. బొబ్బర్లండి పాత శాస్త్రాలు గృహస్థాశ్రమానికి ఆహార శక్తి, ధనశక్తి, పుణ్యశక్తిగా చెప్పబడతాయన్నమాట. ఇవన్నీ కలిపి ఒక స్థిరమైన లక్ష్మీ ప్రవాహాన్ని అయితే పిలుస్తాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీ గ్రహ శక్తి రోజు. శుక్రగ్రహం నడిపే రోజు శుక్రవారం. శుక్రగ్రహం సంపద, శ్రీమంతం, అదృష్టం, సౌందర్యానికి సంబంధించిన గ్రహం అని మనందరికీ తెలుసు. అయితే ఈ రోజున ఏదైనా ధన సంబంధ పూజ చేసే శక్తి వంద రెట్లు పెరుగుతుందండి. పాడ్యమి అంటే నూతన శక్తి ఉద్భవం రోజు. పాడ్యమి చంద్రుడి మొదటి తిథి అన్నమాట. ఇంకా చంద్రశక్తి అంటే మన ఇంటి శాంతి, సిరి, ఆహ్లాద. పాడ్యమి రోజున వెలిగే దీపం ఇంట్లో కొత్త శక్తికి దారి తీయటమే కాదు, అడుగడుగున ఆపేసిన అదృష్టాన్ని కదిలిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా బొబ్బర్లలో ఉన్న ఆకర్షణ శక్తి, ఇంకా పసుపు కలిపితే కనుక బొబ్బర్లు ధనలక్ష్మి శక్తిని ఆకర్షించే ఆహ్వాన పాత్రలా మారతాయన్నమాట. పసుపు అయితే శుద్ధి, బొబ్బర్లు సంపదను నిలబెట్టడం. ఇవి కలిస్తేనండి కుబేర యోగాన్ని లాగించేవి అవుతాయన్నమాట. శుక్రవారం, పాడ్యమి, బొబ్బర్లు ఈ మూడు శక్తుల కలయిక అనేది వస్తే అది అదృష్ట ద్వారాలు పెద్దగా తెరుచుకునే సమయం. ఈరోజు చేసే దీపంలో సంపద సంపద శక్తి ప్రవహించడం ఎవ్వరు ఆపలేరు అని కూడా పండితులు అంటున్నారు. పాతకాలంలోనంటండి దీన్ని గృహ కుబేర యోగం దీపం అని అన్నారట. పూర్వకాలంలో ఇంటికి సంపద రావటం ఆగిపోయినప్పుడు పాడ్యమి శుక్రవారం రోజు ఈ బొబ్బర్లు, ఈ పసుపు కలిపి ఈ నాణ్యాన్ని వేసి దీపం వెలిగిస్తే కుటుంబ ఆర్థిక భాగ్యాన్ని తెరిచేవారట, ఆగిపోయిన కుటుంబ భాగ్యాన్ని. ఇక బొబ్బర్లు అనేవి సంపదని నిలబెడతాయి. డబ్బు రావటమే కాదు, డబ్బు నిలబెట్టడానికి బొబ్బర్ల శక్తి చాలా అవసరం. ఈరోజు చేసిన దీపం వచ్చిన ధనాన్ని చెదరగొట్టకుండా కాపాడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు బొబ్బర్లు ఎందుకు అంటే రేపటి నుంచి సంపద ద్వారాలు తెరుచుకునే ప్రధాన కలయిక అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక నెక్స్ట్ మనం వేసేది ఏమిటండి అని చూసుకుంటే పసుపు అండి. రేపు శుక్రవారం పాడ్యమి రోజున పసుపును ఎందుకంత ముఖ్యమో అనేది కూడా మనం తెలుసుకుందామన్నమాట. ఇది సాధారణంగా పసుపు కాదనే చెప్పాలి. ఇది ధనలక్ష్మి శక్తికి నేరుగా కనెక్ట్ అయ్యే తాళం. పసుపు అంటేనే లక్ష్మీదేవి రంగు శాస్త్రాలు చెప్తున్నాయి. పసుపు ఉన్న చోట దరిద్రానికి తావులేదు. పసుపు యొక్క వైబ్రేషన్ నేరుగా ధనలక్ష్మి తరంగానికి దగ్గరగా ఉంటుంది. అందుకే పసుపు ఉపయోగించినప్పుడు సంపద ప్రవాహం సులభంగా ఆకర్షితమవుతుందన్నమాట. శుక్రవారం రోజున పసుపు శక్తి అనేది మూడు రెట్లు పెరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. శుక్రవారం లక్ష్మీ శక్తి, ఈ రోజున వాడే పసుపు పుణ్య వైబ్రేషన్ అన్నమాట. ఈ రెండు కలిసినప్పుడు పసుపు నుంచి వచ్చే శ్రేయస్సు శక్తి పెరుగుతుంది. పాడ్యమి తిథి చంద్రశక్తిని తీసుకొస్తుంది. చంద్రశక్తి శాంతి, సంపద, గృహ శ్రేయస్సు. పాడ్యమి రోజున పసుపు కనుక ఈ దీపంలో వెలుతుర్ని తాకితే ఆ శక్తి అనేది నేరుగా ఇంటి వాతావరణంలో సిరి సంపదల్ని స్థిరపరుస్తుంది. పసుపు కూడా ఏంటంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం పసుపు కనుక మనం ఈ విధంగా పెట్టి దీపారాధన చేస్తే జీవితంలో ఉన్న అడ్డుపడిన పనులు, ఆర్థిక బంధాలు, అభాగ్యాలు అన్నీ కూడా కరిగిపోతాయన్నమాట. అంటే అడ్డుకట్టల్ని తొలగించే శక్తి పసుపుకి అత్యంత
అధికంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు.
ఇప్పుడు రేపు మనం పరిహారంలో ఉపయోగించే రెండు వస్తువులు ఏంటంటేనండి, బొబ్బర్లు అనేవేమో సంపద నిలబెట్టే శక్తి, పసుపు ఏమో శుద్ధి దోషానికి మూసివేత అనమాట. ఈ రెండు కలిసి దీపం వెలిగిస్తే ఇంట్లోకి వచ్చేది సిరే కాదండి, ఆ సిరిని అడ్డుకునే దోషం కూడా వర్తమానంలో కాలిపోతుందన్నమాట. ఇక మీకు ఎప్పటికీ సిరికి దోషాలు అనేవే ఉండవు అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ విధంగా రేపు పాడ్యమి శుక్రవారం రోజు ఈ పసుపు బొబ్బర్లు ఇవన్నీ పెట్టి మనం ఈ పరిహారం చేస్తే గురువుగారులు పాతకాలంలో ఏమనేవారంటే కుబేర జాగరణ సమయం అని చెప్పేవారట. అంటే ఈరోజు పసుపు దీపం ఈ విధంగా వెలిగిస్తే కుటుంబ అదృష్టం రీప్రమోట్ అవుతుంది అని కూడా. అదే పసుపు యొక్క రేపటి శక్తి. డబ్బు నిలబడదు అన్న వారికి, కష్టాలు తీరవు అనుకునే వారికి రేపు చేసే ఈ పరిహారము, ఈ దీపము అదృష్ట ద్వారాలు తెరిచే క్షణం అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు చేసే ఈ పరిహారం అండి సిరి, సంపద, శాంతి మూడు ఒకేసారిగా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయన్నమాట. కుటుంబం మొత్తం ఒకే శక్తి, ఒకే ఆశీర్వాదం కింద ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారానికి అవసరమైన వస్తువులు: ఒక చిన్న పళ్ళెం తీసుకోండి, కొంచెం బొబ్బర్లు తీసుకోండి, పసుపు తీసుకోండి, ఒక చిటికెడు, లేదా మీ దగ్గర పసుపు కొమ్ము ఉంటే అది తీసుకున్నా సరిపోతుంది. ఒక చిన్న నాణెం, ఒక రూపాయి నాణెం లేదా రెండు రూపాయల నాణెమైనా సరేనండి. ఇక నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, ఇంకా పత్తి వత్తి తీసుకోవాలి. ఇంకా పరిహార విధానం వచ్చేసి ముందుగా స్థలాన్ని సిద్ధం చేయండి. ఇంటి ఉత్తరం లేదా ఈశాన్యం వైపండి చిన్న పళ్ళెం పెట్టండి. అది ధనలక్ష్మి దిశ. ఆ పళ్ళెంలో మీరు బొబ్బర్లని వేసేయండి. గుప్పెడు తీసుకొని చక్కగా ప్లేట్ నిండా చక్కగా సదిరి పెట్టేసేయండి. ఇవి మీ ఇంటి ధన ప్రవాహానికి ఆహ్వాన చిహ్నం అన్నమాట. సాధారణ బొబ్బర్లు కానీ ఈరోజు ఇవే శక్తివంతమైనవి మీకు అని కూడా పండితులు అంటున్నారు. లైట్గా బొబ్బర్ల పక్కన కొద్దిగా పసుపు వేసి బొబ్బర్ల మీద కూడా కొంచెం లైట్గా పసుపు చల్లేసి పెట్టండి. ఇది సంపద శక్తికి తలుపు తెరుచుకునేది అనే దానికి చిహ్నం అన్నమాట. మీరు ఒక చిటికెడు వేసినా చాలు. ఇలా పెట్టిన తర్వాత అండి వీటి మధ్యలో అన్నమాట మీరు ఒక దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. మీ దగ్గర ఏ దీపం ప్రమిదలు ఉంటే అవి పెట్టేసుకోవచ్చు. మట్టిదే పెట్టాలని ఏం లేదు, మీకు ఇష్టం ఉంటే మట్టిదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఈ దీపాన్ని అండి ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో నింపి అందులో వత్తి వేసి అందులో మనం తీసుకున్న రూపాయి కాయిన్ లేదా రెండు రూపాయల కాయిన్ని వేయాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత మీరు ఆరు నుంచి ఏడు బావు మధ్యలోనండి ఈ దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన వెంటనే ఇలా చెప్పండి, ధనలక్ష్మీదేవి వరప్రసాదంతో మా ఇంటిలో సంపద ప్రవాహం పునరుద్ధరించబడాలి అని. ఇలా చెప్పిన తర్వాత దీపం పక్కన ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చోండి. ఇది మీ మైండ్ని శాంతి తరంగంతో కలుపుతుందన్నమాట. మనసులో కేవలం ఒక సంకల్పం పెట్టుకోండి, మా ఇంటి సమస్యలన్నీ ముగిసిపోవాలి, శాంతి సిరి అనేది మా ఇంటికి ఎప్పుడు స్థిరంగా నిలిచిపోయి ఉండాలి మా ఇంట్లో అనేసి. ఏమిటంటేనండి మా ఇంటి సమస్యలు ముగిసిపోవాలి, అలాగే శాంతి సిరి సంపదలు అనేవి ఎప్పటికీ మా ఇంట్లో నిండుగా ఉండాలి అని చెప్పి మొక్కేసుకోండి ఒక సంకల్పాన్ని. దీపం పూర్తిగా అండి కొండెక్కే వరకు అన్నమాట మీరు ఈ పరిహారం అనేది పూర్తి చేస్తుంది. అప్పటి వరకు మీరు దీపాన్ని కదపటం కానీ తీయటం కానీ చేయకండి. ఇక మరుసటి రోజు ఉదయం అండి పళ్ళెంలో ఉన్న ఈ బొబ్బర్లు, ఈ పసుపుని వీటిని ఏం చేస్తారంటే తులసి మొక్క దగ్గర లేదా ఇంటి ముందండి ఎడం వైపున ఉంచండి. ఇది సంపదని ఇంట్లో నిలబెడుతుందన్నమాట. ఇంకా ఈ రూపాయి నాణెం ఏం చేయాలంటే అంతకంటే ముందండి ఈ పరిహారం వల్ల మీకేం ప్రయోజనాలు వస్తాయి అంటే కనుక డబ్బు ఆగిపోయిన ప్రవాహం మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి, మీకున్న భయాలు ఒత్తిళ్లు తగ్గుతాయి, ఆగిన పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. కుబేర యోగం పుట్టే శక్తి అయితే వస్తుంది. ధనలక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఏర్పరచుకుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాత మాత్రమే మీరు నాణ్యాన్ని తీయాలి. దీపం ఇంకా మండుతుండగా తీస్తే పరిహార శక్తి కట్ అవుతుంది. కాబట్టి దీపం కొండెక్కిన తర్వాతే మీరు నాణ్యాన్ని తీసుకోండి. నాణ్యం మీద ఉన్న నూనెని మీరేం చేస్తారంటేనండి చిన్న పేపర్తో లేదా ఏదన్నా కొత్త క్లాత్ తీసుకొని చిన్న దాంతో పత్తితో అయినా సరే అంటే దూదితో అయినా సరే సున్నితంగా తుడిచేయండి. నీళ్లతో కడగవద్దండి, శక్తి తగ్గుతుంది. ఆ నాణాన్ని మీ పర్సులో పెట్టుకోండి, కుబేర చిహ్నం అవుతుంది. ఇది చాలా ముఖ్యమైన స్థానం. పర్సు లోపల ఎడం వైపు ఉన్న దాంట్లో పెట్టాలన్నమాట. ఇంకా ఇది ధనలక్ష్మి సిరి నిలిచే స్థానం. ఈ నాణెం మీకు డబ్బు నిలబడే శక్తి, ఖర్చులు తగ్గే శక్తి, వచ్చిన అవకాశాలు ఆగకుండా వరుసగా రావటానికి కారణమవుతుంది. మీరు పర్సులో పెట్టుకోమండి అంటే కనుక ఇంట్లో మీరు పర్సు మార్చే అలవాటు ఉంటుంది కొంతమందికి, గడికి ఒక పర్సు మారుస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ నాణెం పూజ గదిలో లక్ష్మీ కుబేరుల ఫోటో ముందు ఉంచండి. మా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోనే ఉందండి అంటే లక్ష్మీదేవి ఫోటో ముందే ఉంచండి. ఇది ఇంటికి శాశ్వత ధన ఆహ్వానం అవుతుందన్నమాట. ఈ నాణాన్ని మీరు ఇరవై ఒక్క రోజులు మార్చకూడదండి. ఇరవై ఒక్క రోజుల వరకు అది మీ కుటుంబ ఆర్థిక బంధనాలు, దోషాలు, అడ్డంకుల్ని కాలుస్తూ పనిచేస్తుందన్నమాట. ఇరవై ఒక్క రోజుల తర్వాత మళ్ళీ మీరు ఈ దీపారాధన ఈ విధంగా చేస్తే అదే నాణెం వాడవచ్చు. ఈ నాణెం ఒక్కసారి శక్తివంతమైన తర్వాత శుక్రవారాలు మీరు ఈ నాణాన్ని వాడితే ఫలితం మూడు రెట్లు పెరుగుతుంది. ఫైనల్గా మీరు ఈ నాణ్యాన్ని ఏం చేయాలి అంటే ఈరోజు మీరు ఈ శక్తివంతంగా చేసిన ఈ నాణ్యం మీ ఇంటికి కుబేర యోగాన్ని తీసుకురావటానికి ఆహ్వాన చిహ్నం అవుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఖర్చు పెట్టకూడదు. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.